డోన్ పట్టణంలోని నెహ్రూ నగర్లో 30 సంవత్సరాలుగా డ్రైనేజీ వ్యవస్థ సరిగా లేక తీవ్ర ఇబ్బందులను ఎదుర్కొంటున్న కాలనీవాసులు. నంద్యాల జిల్లా డోన్ పట్టణంలో నెహ్రూ నగర్ కాలనీలో గత 30 సంవత్సరాలకు పైగా డ్రైనేజీ వ్యవస్థతో తీవ్ర ఇబ్బందులను పడుతున్నారు కాలనీవాసులు. ఈ సందర్భంగా కాలనీవాసులు మీడియాతో మాట్లాడుతూ తమ ఆవేదనని వ్యక్తపరిచారు. ఎన్ని ప్రభుత్వాలు మారుతున్నా, రాజకీయ నాయకులు మారుతున్నప్పటికీ ఈ డ్రైనేజీ సమస్యను పరిష్కరించడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. గత 30 సంవత్సరాలుగా అధికారుల చుట్టూ ఎన్నిసార్లు తిరిగినా డ్రైనేజీని పట్టించుకునే వారే లేరని కాలనీవాసులు మొరపెట్టుకున్నారు. డోన్ మున్సిపల్ చైర్మన్ ఇంటి సమీపాన డ్రైనేజీ సమస్య ఉందని అధికారులకు, ఇతర నాయకులకు అనేక సార్లు విన్నవించామని కాలనీవాసులు వాపోయారు. పట్టణంలో ఎక్కడెక్కడో డ్రైనేజీ నిర్మాణాలు చేపడుతున్నారు. కానీ పట్టణ నడిబొడ్డున ఉన్న నెహ్రూ నగర్ కాలనీలో తమ డ్రైనేజీ సమస్యను పరిష్కరించే వారే లేరని ఆవేదన వ్యక్తం చేశారు కాలనీవాసులు. ఈ డ్రైనేజీ సమస్యతో దోమల బెడద, అలాగే పందుల బెడదలతో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని మహిళలు ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి తమ కాలనీకి నూతన డ్రైనేజీ ఏర్పాటు చేయాలని, దోమల పందుల బెడద నుండి తమను కాపాడాలని వేడుకున్నారు.
చేస్తున్నారా ఇక్కడ?
నేనైతే ఎప్పుడూ చూడలేదు. నేను పొద్దున్న లేసి వచ్చినప్పుడు కూడా ఊరికే చెత్తకు కూడా వచ్చి మంత్లీ వన్స్ డబ్బులు తీసుకుని అయితే వెళ్తారు. వాళ్ళు క్లీన్ చేస్తారో లేదో నేనైతే ఎప్పుడు చూడలే. వర్షం అన్నప్పుడు మేము ఇట్లా స్కూటీ తీసుకొని వెళ్తే మా కాలుకి ఇక్కడ దాకా వాటర్ వస్తాయి, అంతగానం ఇక్కడ బ్లాక్ అయిపోతాయి. కానీ ఎప్పుడు ఎవరు పట్టించుకోలేదు. మా తాతయ్య చాలా మందిని పిలుచుకొని వచ్చి చూపించినాడు, కానీ ఏం చేయలేదు ఇంతవరకు ఎవరు.
అన్ని టెంపరరీ సొల్యూషన్స్ కానీ పర్మనెంట్
స్వీపర్స్ కానీ ఎవరు రావడం లేదు ఇక్కడ.
ఆహా, ఎవరు లేరు. ఊరికే తీసుకొని వచ్చి చూపించినప్పుడు ఒక సర్వే లాగా చేసి వెళ్ళిపోతారు అంతే, ఇంకేం పట్టించుకోలేదు మళ్ళీ.
అక్కడ వరకు వస్తారు, అక్కడ కూడా వస్తారు.
నా పేరు శ్రీరాములు అండి. నేను దాదాపు 30 సంవత్సరాల నుంచి ఇక్కడ నివాసం చేస్తున్నాను. దీనికి రోడ్లు లేవు. తర్వాత మెయిన్ వచ్చేసి కరెంట్ అయితే ఇంకా పోతే ఇంకా ఏం చెప్పడానికి అవకాశమే లేదు. సరే, ఆ అవస్థలు ఎట్లా పడుతున్నాం, కానీ ఈ డ్రైనేజీ వ్యవస్థ వల్ల మేము చాలా ఇబ్బంది పడిపోతున్నాము. ఈ డ్రైనేజీ లీక్ అవ్వడం వల్ల పందో బెడద చాలా చేస్తూ ఉంది. పందులు ఇక్కడ స్నానం చేస్తాయి. దాదాపు ఇంచుమించు మనం దీన్ని పట్టించుకోకపోతే మోకాలెత్తు నీళ్లు దీంట్లోకి వస్తాయి. ఇంకా వర్షాకాలము మేము ఇంకా ఎవరికి చెప్పాలా, భగవంతునికి చెప్పినా కూడా మాకు విధాయకం లేకుండా అయిపోయింది. చైర్మన్ గారికి కూడా ఇది చూపించాము. తర్వాత ఇంజనీర్లు వచ్చి చూసినారు. తాత్కాలికంగా నీళ్లు వాళ్ళు తోసేయడమే తప్ప దీనికి శాశ్వతమైన పరిష్కారం ఇంతవరకు ఎవరు చేయలేదు. ఏ ప్రభుత్వం వచ్చినా చేయలేదు. కాంగ్రెస్ వచ్చినా చేయలేదు, వైఎస్ఆర్ వచ్చినా చేయలేదు, తెలుగుదేశం వచ్చినా చేయలేదు. ఇప్పటికైనా స్పందించి అధికారులు దయచేసి ఒక్కసారి మీరు మా ముందుకొచ్చి ఇది ఏమి ఈ యొక్క వీళ్ళు ఎందుకు ఇబ్బంది పడుతున్నారు, ఎందుకు అవస్థ పడుతున్నారు, ఈ అవస్థల నుంచి వాళ్ళకు ఏ తరుణోపాయం ఏం చూపించాలనేది దయచేసి గవర్నమెంట్ ఇప్పటికైనా స్పందించి ఈ రోజు తన కొంచెం దగ్గరకు వచ్చి చూసి దీనిపైన నివారణ మీరు ఏదైనా మాకు చూపిస్తారని చెప్పి, తరుణోపాయం ఏదైనా చూపిస్తారు దీంట్లో అని చెప్పి మీకు అందరికి కూడా మనస్ఫూర్తిగా వేడుకుంటున్నా నేను.
చైర్మన్ చెప్పింటే ఏమన్నారు?
దయచేసి చైర్మన్ గారికి కూడా చెప్పినా నేను ఇదివరకు చైర్మన్ గారికి చూపించాను. అప్పుడు దాదాపు 2 అడుగులు 2.5 అడుగు నీళ్లు ఉన్నాయి. ఇంజనీర్ వచ్చి తాత్కాలికంగా అది రంధ్రం హోల్ చేసి పక్క ప్లాట్లకి నీళ్లు వదిలినాడు. అతను ఏం చెప్పాడంటే, పక్క ప్లాట్లలో మీకు వచ్చినప్పుడు కదా మీకు ఆ రిస్క్ మీకు దగ్గరకు వచ్చేది, మీకు ఇప్పుడు ఇంతవరకు ఏం జరగదు కదా, కాబట్టి ఇప్పుడు తాత్కాలికంగా ఇది మేమేదో ఉపాయం చేశాము, ఈ నీళ్లు పక్కకు పోయినా ఇంక ఇబ్బంది లేదు, మేము ఎవరినో తీసుకొని వచ్చి ఇంజనీర్లను తీసుకొచ్చి మీకు చూపించి దీనికి శాశ్వతమైన పరిష్కారం చేస్తామని చెప్పినారు. కానీ ప్రతి తూరు చెప్తారు, ఏం చెప్తారు, ఒక నెల రోజుల్లో ఇంజనీర్ వస్తాడు, 15 రోజులు ఇంజనీర్ వస్తాడు, మీరు చూపించండి అంటారు. కానీ ఎవరు వచ్చింది లేదు, ఎవరు చేసింది లేదు. దయచేసి ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి ఈ యొక్క నెహ్రూ నగర్ దాదాపు 60 సంవత్సరాలైంది ఇది ప్లాట్లు వేసి, ఎక్కడనో రోడ్లు వేస్తున్నారు, ఎక్కడనో డ్రైనేజ్ వేస్తున్నారు, ఎక్కడనో కాలువలు వేస్తున్నారు. మరి ఇక్కడ ఈ రకంగా పెద్ద పెద్ద ధనవంతులు ఉన్నారు, పెద్ద పెద్ద రాజకీయ నాయకులు ఉన్నారు, వీళ్ళందరూ ఉండి కూడా ఏం ప్రయోజనం లేకుండా అయిపోయింది. కాబట్టి దయచేసి ఇప్పటికైనా స్పందించి మీరు అధికారులు దీని యొక్క శాశ్వతమైనటువంటి నివారణ దీనికి ఏదైనా మీరు ఆలోచించి చేస్తారని చెప్పని మీకు అందరు కూడా మనస్ఫూర్తిగా మనవి చేసుకుంటున్నాను.
మేము ఇక్కడే చాలా ఇయర్స్ నుంచి ఉంటున్నాము. ఒక్కసారి కూడా, I mean, రీసెంట్గా ఇంకా ఎక్కువైంది అసలు ఈ డ్రైనేజ్ బయటకు రావడం వల్ల. ఇప్పుడు ఓకే, కానీ కొన్ని రోజులు అయితే వర్షాలకి ఆ డ్రైనేజ్ నీళ్ళు కాళ్ళకు రావడం, దోమలు అవన్నీ ఆల్రెడీ ఉన్న డిసీజెస్కి ఇది ఇంకా యాడ్ అవుతుంది. అసలు ఎన్నిసార్లు అయినా టెంపరీ సొల్యూషన్సే కానీ ఎన్నిసార్లు మేమే రెస్పాన్సిబిలిటీ తీసుకొని, ఇప్పుడు ఆయన ఒకటే రెస్పాన్సిబిలిటీ తీసుకొని వెళ్ళి చెప్పి, ఒకరి మాట అయితే ఎవరు వినరు. ఎంతమందికి చెప్పినా కూడా అంతే చేస్తున్నారు, కానీ పర్మనెంట్ సొల్యూషన్ రావట్లేదు. అండ్ ఇప్పుడున్న ఆల్రెడీ డిసీజెస్కి ఇది యాడ్ అయితే చాలా కష్టం అయిపోతుంది లోకల్స్కి. సో కొంచెం
ఇక్కడ ఏమైనా ఎప్పుడైనా కౌన్సిలర్ దృష్టికి ఏమైనా తీసుకెళ్ళినారా? అంటే వార్డు కౌన్సిలర్ ఉంటాడు కదా.
చాలా సార్లు తీసుకొని వెళ్ళాలనుకుంటా మా తాతయ్య అయితే. అంటే మేము ఇక్కడ జాబ్ చేసి టెంపరీ, బట్ ఆయన చాలాసార్లు తీసుకొని వెళ్ళడము నేను చూసా. అదంతా టెంపరీ అనమాట. ఎవరైనా పిలుచుకురావడం, టెంపరీ హోల్స్ చేపించడం, మళ్ళీ అది ఇలా బయటికి రావడం, మళ్ళీ అంతేగాని పర్మనెంట్గా అనేది అసలు సొల్యూషనే లేదు. చాలా ప్రాబ్లం అవుతుంది, ఎందుకంటే పిల్లలు ఉంటారు ఇక్కడ, ఎక్కువ ఫ్యామిలీస్ ఉంటారు. సో పిల్లలకి తెలియదు కదా, వాటర్లో ఆడడం లాంటివి చేస్తే వాళ్ళకి చాలా డిసీజెస్ వస్తాయి. సో ఏమైనా పర్మనెంట్ సొల్యూషన్ చేస్తే చాలా బెటర్, కానీ అసలు ఇంకేం లేదు.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, 24 గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్-19, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, RC Puram, Sangareddy district, pin code 502032. సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 08455241777 మరియు 7893757770.